లార్డ్. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చూసుకుందాం. పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. బైబిల్ చాలా క్లియర్గా చెప్తా ఉందండి, పాపము చేయువారు, పాపమును అభ్యసించువారు, లోకంలో జీవిస్తున్న వారు కొంతకాలానికి మరణిస్తారు. భౌతిక మరణమే కాదు, ఆత్మీయంగా కూడా మరణించి నరకానికి వెళతారు. ఈ పాపము అంతిమ దశ ఏంటంటే నరకము. ఈ లోకంలో కూడా కొంతమంది శాపాన్ని అనుభవించడం నేను చూస్తా ఉన్నాను. బ్రదర్, చిన్న చిన్నగా స్టార్ట్ చేసినానండి, ఇప్పుడు నేను వదిలించుకోలేకపోతున్నానండి అన్న వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు చాలా బాధేస్తా ఉంది కదండి. కొద్ది కొద్దిగా పాపానికి అడిక్ట్ అవుతా ఉన్నారు, కొద్ది కొద్దిగా డ్రింకింగ్కి, స్మోకింగ్కి, ఏమండి ఇతర చెడ్డ కార్యాలకు అలవాటు పడుతా ఉన్నారు. ఈ మధ్య కొత్తగా ఫోన్కి అడిక్ట్ అయిపోతా ఉన్నారు, అందులో ఉన్న విషయాలకు అడిక్ట్ అయిపోయి ఇక అదే జీవితం అన్నట్లు జీవిస్తా ఉన్నారు. కొంతమంది సినిమాలకు ఇంకా వేరే వేరే చెడ్డ కార్యాలకు అలవాటు పడిపోయి ఇక దాన్ని వదిలించుకోలేనంత పిచ్చిలో జీవిస్తా ఉన్నారు. వారు దేని మీద కూడా సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతా ఉన్నారు. పాపము వల్ల వచ్చు జీతము మరణమే. అది నీకు అనారోగ్యం కలిగిస్తుంది కదండి. బ్రదర్ ఏమంటున్నాడు, బ్రదర్ నేను బయటికి రాలేకపోతున్నానండి ఈ పాపంలో నుంచి. ఏమండి, ఒక గ్రద్ద మరి ఒక ఏమండి ఒక జంతు కళేబరాన్ని నదిలో మరి వెళ్తా ఉంటే దాన్ని తింటా ఉంది, దాని మీద వాలి. అది వాటర్ ఫాల్ అండి. కొంత దూరం తర్వాత అది నీళ్లు కింద పడిపోతా ఉంటాయి. పర్లేదులే కొంత దూరం అయినాక విడిపించుకొని వెళ్ళిపోదాం అనుకున్నది, కానీ ఆ యొక్క జంతు కళేబరాన్ని తింటున్నప్పుడు తన యొక్క గోర్లు ఏమంటే ఆ వేళ్ళు ఆ పేగుల్లో చిక్కుకున్నాయండి. తర్వాత వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చేస్తా ఉంది కానీ విడిపించుకోలేకపోతుంది. ఆ విధంగా ఆ వాటర్ ఫాల్ నీళ్ళల్లో పడి ఏమంటే ఆ గ్రద్ద చనిపోయింది. ఆ విధంగానే మనిషి కొద్ది కొద్దిగా మొదలుపెట్టి ఆ పాపాన్ని చేస్తూ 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 తుదకు శాపాన్ని అనుభవిస్తున్నాడు, అనారోగ్యాన్ని అనుభవిస్తున్నారు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, గొడవలు అవుతా ఉన్నాయి. చాలా మంది సమస్యల్లో జీవిస్తున్నారండి. అయితే యేసుక్రీస్తునందు నిత్య జీవం ఉన్నది. ప్రభువును ఆశ్రయిస్తే, ప్రభుకు ప్రార్థన చేయగలిగితే, ప్రభువా నన్ను విడిపించు అని నువ్వు ప్రార్థన చేసి నీతిక్రియలను అభ్యసిస్తే నీకు జీవం కలుగుతుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన దేవా, ప్రేమగల తండ్రి, అయా పాపము నుండి మమ్మల్ని విడిపించండి, శాపము నుండి మమ్మల్ని విడిపించండి, నిత్య జీవానికి మమ్మల్ని వారసులుగా నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.